అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 23వ రోజుకి స్వాగతం. రెండవ ప్రకరణం విశ్వపురుషుడు తర్వాతి భాగం విందాం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. భగవద్గీత 15వ అధ్యాయం 14వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ తన విభూతి వైభవాన్ని పేర్కొన్నాడు. అదే శ్లోకాన్ని ఉదహరించి రమణులు తమ విశ్వ వ్యాపారాన్ని స్వయంగా వెల్లడి చేశారు. దీనికి సామ్యంగా ఉన్న శ్రీ రమణుల జీవితంలోని ఒక సంఘటనను చూద్దాం. ఊళ్ళోనే ఉంటున్న భక్తుడొకడు ఒకసారి భగవాన్ సన్నిధిలో ఉన్న ఇద్దరు భక్తుల్ని ఇంట్లో జరిగే విందుకు ఆహ్వానించాడు. ఆ విషయాన్ని భగవాన్తో కూడా చెప్పాడు. అప్పుడు భగవాన్, నన్ను ఎవ్వరూ విందుకు పిలవరు కదా, నేను లేకుండా మీరెట్లా విందారగిస్తారో చూస్తాను కదా అంటూ ఈ భగవద్గీత శ్లోకాన్ని ఉదహరించారు. అంటే నేను వైశ్వానరుడను, జఠరాగ్నిగా ప్రాణుల శరీరాన్ని ఆశ్రయించి ఉన్నాను. ప్రాణ అపాన వాయువులతో కూడుకొని నాలుగు విధములగు అన్నమును పచనం చేస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. అంటే భగవాన్ అతి గోప్యమైన వ్యక్తి. అవసరాన్ని బట్టి తమ విరాట్ స్వరూప అవతారాన్ని భక్తులకు వెల్లడి చేసేవారు. అట్టి వాటిలో ఈ సంఘటన మరొకటి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవద్గీతలోని 4వ అధ్యాయం 8వ శ్లోకం తన యొక్క అవతార లక్ష్యాన్ని శ్రీకృష్ణుడు వెల్లడి చేశారు. ద్వాపరాంతం వరకు అవతార లక్ష్యం సాధురక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంస్థాపనకు మాత్రమే పరిమితమైంది అని చెప్పారు. ఈశ్వర లీలలు అద్భుతం కదా. ద్వాపర యుగాంతంతో రాక్షసుల జన్మలు అంతరించిపోయాయి. పిల్లపోయినా పురిటి వాసన పోనట్టు ఆ రాక్షసులు అంతరించినా వారిలోని రాక్షసత్వం లేదా అసుర వాసన అహం రూపంలో ప్రతి వారిలో పుట్టి విజృంభించి మానవ సమాజాన్ని సర్వనాశనం చేస్తోంది. కాబట్టి కలియుగంలో విజృంభిస్తున్న ఈ అహంకార మాయాజాలంలో పడి మానవాళి వినాశనం జరగకుండా వారికి జ్ఞానోదయం కలిగించి ఉద్ధరించటం కోసమే భగవద్ అవతార లక్ష్యము పరిమితమై ఉండాలి. కాబట్టి శివతనయుడు, శ్రీకృష్ణ పరమాత్మ విభూతులలో ఒకడైనవాడు, కలియుగానికి అధికారిక గురువు అయిన కుమారస్వామి లోక సంరక్షణ కోసం బ్రహ్మజ్ఞాన బోధకు ఈ కాలంలో శ్రీ రమణ మహర్షిగా భూమి మీద అవతరించాడు. ఇందుకు శ్రీవారి జీవిత విశేషాలే బలమైన తార్కాణం. ఎప్పుడైనా అవతార లక్ష్యము ఆయా యుగాల అవసరాలకు పరిమితమై ఉంటుంది. కాబట్టే శ్రీకృష్ణ పరమాత్మ భావికాలపు అవతార ప్రయోజనాలను కూడా దృష్టిలో పెట్టుకునే తాను ఆయా కాలాల అవసరాలను బట్టి ఆయా అవతారాలను దాల్చాను అని పై శ్లోకంలో వెల్లడించాడు. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. భగవద్గీత 10వ అధ్యాయం 35వ శ్లోకంలో మాసాలలో మార్గశిర మాసము నేనై ఉన్నాను అని కృష్ణుడు పేర్కొన్నాడు. కాబట్టి మార్గశిర మాసం సాక్షాత్తు శ్రీకృష్ణ స్వరూపం. మార్గశిర మాస ఔన్నత్యాన్ని గురించి మరికొన్ని వివరాలు చూద్దాం. వాల్మీకి రామాయణంలో మార్గశిర మాసం సంవత్సరానికి భూషణంగా వర్ణించబడింది. భగవద్గీత ఈ మార్గశిర మాసంలోనే, అంటే మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు ఆవిర్భవించింది. అవతార పురుషులకు దత్తాత్రేయులు మార్గశిర మాసంలోనే జన్మించారు, అంటే మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున. అటువంటి పవిత్రమైన మార్గశిర మాసంలోనే శ్రీ రమణ మహర్షులు జన్మించారు. మార్గశిర కృష్ణపక్ష విదియ రోజున జన్మించారు. అంతేకాక శ్రీ రమణ మహర్షుల జన్మ నక్షత్రం పునర్వసు. ఆ పునర్వసు నక్షత్రంలోనే శ్రీరామచంద్రుడు కూడా జన్మించాడు. రమణులు జన్మించిన దినం సోమవారం. శివుణ్ణి పూజించటానికి సోమవారం చాలా పవిత్రమైన దినం. ఇలాగా ఈ శుభ లక్షణాలతో శ్రీ రమణులు జన్మించారు. మార్గశిర మాసము కృష్ణ స్వరూపం కనుక ఆ మాసంలోనే జన్మించిన శ్రీ రమణులు సాక్షాత్తు కృష్ణస్వరూపులే అనదగును. ఏవమే తద్యథాతత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వర్యం పురుషోత్తమ. భగవద్గీతలోని 11వ అధ్యాయం 3వ శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో తమ యొక్క విశ్వరూపాన్ని నేను చూడాలి అనే కోరికను వెల్లడించాడు. దానికి సమాధానంగా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత 11వ అధ్యాయం 8వ శ్లోకంలో ఈ విధంగా చెప్పారు.
నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామితే చక్షుః పశ్యమే యోగమైశ్వరం అన్నారు. అంటే ఈ నీ చర్మచక్షులతో నీవు నా విశ్వరూపాన్ని చూడలేవు, అందుచే నీకు దివ్య దృష్టి అంటే జ్ఞాననేత్రాన్ని ప్రసాదిస్తున్నాను, దానితో నా విశ్వరూపాన్ని చూడు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ విధంగా అర్జునుని ప్రార్థనపై అతనికి జ్ఞాననేత్రాన్ని ప్రసాదించి శ్రీకృష్ణ భగవానుడు తన విశ్వరూపాన్ని చూపాడు. అంతకు పూర్వం శ్రీకృష్ణ భగవానుడు రెండుసార్లు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. అందులో మొదటిది తల్లి యశోదాదేవికి తన నోటిలో 14 భువనాలను చూపినప్పుడు అతడు పసిబాలుడు. రెండవది శ్రీకృష్ణ రాయబార సమయంలో హస్తినాపురంలో ధృతరాష్ట్రుని సభలో చూపించాడు. ఇప్పుడు ఉదహరించిన ఈ సందర్భం మూడోది. కురుక్షేత్ర సంగ్రామం మొదలు కాగానే అర్జునుడు అస్త్ర సన్యాసం చేస్తాడు. ఆ సందర్భంలో అతనికి జ్ఞానబోధ చేస్తుండగా అతనిలో మార్పు కలిగి శ్రీకృష్ణుని విశ్వరూపాన్ని దర్శింపకోరతాడు. అతని కోరికను మన్నించి యుద్ధభూమిలో తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు శ్రీకృష్ణుడు. పై మూడు సందర్భాలలో చూపిన విశ్వరూపం ఒకే మాదిరిగా ఉండక పరిస్థితులకు అనువగు రీతిగా చూపుతాడు. అనగా శ్రీకృష్ణుడు 14 లోకాలలో ఉన్నాడు. భూలోకంలో నేలకు నింగికి నిండి ఉన్నాడని గ్రహించాలి. మొదటి రెండు విశ్వరూపాలు తనకు తానుగా చూపించాడు శ్రీకృష్ణుడు. మూడవ విశ్వరూపం అర్జునుని కోరికపై చూపాడు. విశ్వరూపాన్ని సందర్శించాలి అంటే ఆ వ్యక్తికి తగిన అర్హత, యోగ్యత, శక్తి ఉండాలి. లేకుంటే ఆ హఠాత్ పరిణామానికి తాళలేక శరీరం వశం తప్పుతుంది. అందువల్లనే కృష్ణ భగవానుడు భక్తుల అర్హతను గ్రహించి జ్ఞాననేత్రాన్ని ప్రసాదించి తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. ప్రస్తుత కాలంలో అట్టి శక్తి సామర్థ్యాలు కలవారు లేనందువల్ల అవతార పురుషులకు శ్రీ రమణ మహర్షి తన విశ్వరూప స్థితిని భావగర్భితంగా తామే వెల్లడి చేశారు. దానికి అనువైన కొన్ని సంఘటనల్ని చూద్దాం. నేనెవరిని నేనెవరిని అన్న సంఘటన. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండే రోజుల్లో ఒకనాటి రాత్రి భగవాన్, కావ్యకంఠ గణపతి ముని మరికొందరు భక్తులు కలిసి అరుణగిరి ప్రదక్షిణానికి బయలుదేరారు. భక్తులు ముందు నడుస్తున్నారు.
భగవాన్ గణపతి ముని మెల్లగా వెనక నడుస్తున్నారు. నడుస్తూ నడుస్తూ ఉన్న భగవాన్ హఠాత్తుగా ఆగిపోయి ఆకాశం వంక చూస్తూ నిలబడిపోయారు. ఆ సమయంలో ఆకాశం నిర్మలంగా ఉంది. అనంత నక్షత్రాలతో చంద్రుడు శోభాయమానంగా వెలిగిపోతున్నాడు. భగవాన్ వదనం దివ్య తేజస్సుతో ప్రకాశిస్తుంది. ఆ చూపు ఊహకందని దేనిపైనో గురిపెట్టినట్టుంది. గణపతి ముని భగవాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఆగిపోయారు. కొద్దిసేపటికి భగవాన్ గణపతి ముని వంకకు తిరిగి ఆకాశం వైపు చూపుతూ, నాయనా, ఆ నక్షత్రాలు సూర్యచంద్రాదులు నాలో నుండే వెలువడుతున్నాయి. అవన్నీ నా పాదాల చుట్టూ పరిభ్రమిస్తున్నట్టు చూస్తున్నాను. నాయనా, నేనెవరిని, నేనెవరిని అని గంభీర స్వరంతో ప్రశ్నించారు. గణపతి ముని వెంటనే, భగవాన్, మీరు వేదాలు వర్ణించిన పురుషోత్తములు, వేదాలు వర్ణించిన పురుషోత్తములు అని అంటూ శ్రీ రుద్రాన్ని, పురుష సూక్తాన్ని, అధర్వణ వేదంలోని స్కంద సూక్తాన్ని పెద్ద స్వరంతో ఆనంద బాష్పాలు పొంగి పొరలుతుండగా గానం చేశారు. కొద్దిసేపటికి భగవాన్ ఏమీ జరగనట్టుగా మెల్లగా ముందుకు సాగారు. గణపతి ముని ఉప్పొంగిపోయి ఆ సంగతిని భగవాన్ సమక్షంలోనే భక్తులకు చెప్పారు. ఆ విధంగా భగవాన్ శ్రీ రమణులు తాము నింగి నేల నిండి ఉన్న విశ్వరూపులు అని భావగర్భితంగా వెల్లడి చేశారు. ఇక ఏకకాలంలో 14 లోకాలలో 14 దేహాలతో విహరిస్తున్నాను అన్న సంఘటనను గురించి చూద్దాం. ఒకసారి భగవాన్ వివిధ లోకాలను గురించి ప్రస్తావిస్తూ, నేను ఏకకాలంలో 14 లోకాలలో 14 దేహాలను ధరించి విహరిస్తూ ఉంటాను అన్నారు. ఇది ఎట్లా సాధ్యం అని భక్తులొకరు ప్రశ్నించారు. యోగశక్తి కలవారు కావాలనుకుంటే ఎన్ని దేహాలైనా ధరించగలరు. అదంతా వారి శక్తి మీద, ఇచ్ఛ మీద ఆధారపడి ఉంటుంది. శ్రీకృష్ణుడు రాసలీలలో 16,000 దేహాలు ధరించినట్లు మీరు చదవలేదా? ఈ విషయాన్ని నేను మాటల్లో వివరించినా మీరు గ్రహించగలరా అని చెప్తూ భగవాన్ మౌనం వహించారు. ఆ విధంగా భగవాన్ శ్రీ రమణ మహర్షి తాను ఏకకాలంలో 14 లోకాలలో 14 దేహాలతో విహరిస్తున్నాను అని చెప్పి, అలా అన్ని దేహాలు ధరించగల శక్తికి శ్రీకృష్ణున్నే ఉదాహరణగా చూపారు.
పై సంఘటనలను బట్టి భగవాన్ శ్రీ రమణులు విశ్వరూపులు అని చెప్పటం ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. భగవద్గీతలోని 10వ అధ్యాయం 24వ శ్లోకంలో సేనానాయకులలో కుమారస్వామిని నేనేనని శ్రీకృష్ణుడు చెప్పారు. కాబట్టి కుమారస్వామి సాక్షాత్తు శ్రీకృష్ణ స్వరూపమే కదా. శ్రీ రమణులు కుమారాంశజులు అగుటచే శ్రీవారు అవతార పురుషులు అని నిర్ణయం. ఆ అవతార ఉపపత్తులు ముందుగా చెప్పి ఆ తరువాత కుమారాంశ ఉపపత్తులు చెప్పబడతాయి. మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం.